పునరావాస బాధితులకు జనసేన పార్టీ సీనియర్ నాయకులు అడప రాంబాబు భోజన సదుపాయాలను కల్పించారు. మోపిదేవి మండల పరిధిలోని పెదకళ్లపల్లి పంచాయతీలో గల మేళ్లమర్రు ఎస్సీ కాలనీ వాసులను తుఫాను నేపథ్యంలో ప్రభుత్వ పాఠశాలలో అధికారులు పునరావాసం కల్పించారు. పునరావాస కేంద్రంలో గల బాధితులకు బుధవారం అడప రాంబాబు మధ్యాహ్న భోజన సదుపాయాన్ని కల్పించారు. అడప రాంబాబు తల్లిదండ్రులు అడప వెంకట్రామయ్య, నాంచారమ్మల జ్ఞాపకార్థం 150 మందికి పైగా భోజనాలను రాంబాబు సమకూర్చగా గ్రామ రెవెన్యూ అధికారి పొనుకుమాటి వెంకటేశ్వరరావు, ఉపాధ్యాయులు అరజ బ్రహ్మయ్యలు భోజన సదుపాయాలను ఎస్సీ కాలనీ వాసులకు వడ్డించారు. బుక్ కీపర్ బత్తుల అనుష ఏర్పాట్లను పర్యవేక్షించారు. తుఫాను బాధితులకు అండగా ఉండాలంటూ అవనిగడ్డ శాసనసభ్యులు మండలి బుద్ధ ప్రసాద్, మచిలీపట్నం పార్లమెంట్ సభ్యులు వల్లభనేని బాలశౌరి, యువనేత మండలి వెంకట్రామ్ల పిలుపు మేరకు తాను మధ్యాహ్న భోజనం అందించినట్లు అడప రాంబాబు తెలిపారు. తుఫాను నేపథ్యంలో తమకు భోజనం సదుపాయాన్ని సమకూర్చిన అడప రాంబాబుకు పలువురు కాలనీవాసులు కృతజ్ఞతలు తెలియజేశారు.
పక్కన పక్కనండి, ఇళ్ళ వాళ్ళకి వచ్చే వరకు పక్కనండి మీరు.